డీటెయిల్స్ చూస్తే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో సీనియర్ పొలిటీషియన్ మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మౌనం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆనం కొద్ది కాలం క్రితం వైసీపీ ప్రభుత్వ విధానాల మీద అసంతృప్తి వ్యక్తం చేసి ఆ పార్టీ అధినేత ఆగ్రహానికి గురయ్యారు. ఫలితంగా పార్టీని వీడాల్సి వచ్చింది. తర్వాతి కాలంలో ఆయన TDP కండువా కప్పుకున్నారు. లోకేష్ యువగళం పాదయాత్రలోనూ చురుకైన పాత్ర పోషించారు. ఆనం ఆత్మకూరు నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. రామనారాయణ రెడ్డి కూడా నియోజకవర్గంలో పర్యటించి పలువురితో సమావేశాలు కూడా నిర్వహించారు. అనంతరం ఆనం ఆత్మకూరు వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఆయన ఆత్మకూరు ఎందుకు దూరంగా జరుగుతున్నారనే చర్చ జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆత్మకూరులో TDP లోని గ్రూపు రాజకీయాలు ఆనం మౌనానికి కారణమనే వార్తలు వినిపిస్తున్నాయి. మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న స్థానిక నేత గూటూరి మురళీ కన్నబాబు ఆనం రాకను ఆదిలోనే నిరసించారు. అనంతరం కన్నబాబు ఆనం పర్యటనలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇదే సమయంలో మాజీ జెడ్పీ చైర్మన్ భూమిరెడ్డి రాఘవేందర్ రెడ్డి కూడా ఆనం TDP లోకి రావడాన్ని నిరసిస్తూ పార్టీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఆనం ఆత్మకూరు తనకంత అనుకూలమైన నియోజకవర్గం కాదనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఇమ్మని TDP అధినేత చంద్రబాబును కోరినట్లు వార్తలొస్తున్నాయి. నెల్లూరు నగర నియోజకవర్గాన్ని పొత్తులలో భాగంగా తమకు కేటాయించమని Janasena కోరుతున్న నేపథ్యంలో ఆనం TDP ని వీడి Janasena నుంచి నెల్లూరు నగర అభ్యర్థిగా పోటీ చేసేందుకు తన వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నట్టు వార్తలొస్తున్నాయి. TDP లో చేరినప్పటికీ ఆనం ఆ పార్టీ రోజువారీ కార్యక్రమాల నుంచి పక్కకు జరగడం జిల్లాలో చర్చనీయాంశమైంది. ఆనం TDP లో ఉంటారా లేక Janasena కండువా కప్పుకుంటారా అన్న చర్చ నడుస్తోంది. సుదీర్ఘ రాజకీయ నేపథ్యమున్న రామ్నారాయణ రెడ్డి ప్రస్తుతం ఎటువైపు నడుస్తారన్న సందిగ్ధం అటు ఆనం కుటుంబ అభిమానుల్లోనూ నెలకొంది. గెలుపు అవకాశాలున్న నియోజకవర్గం వైపే ఆనం మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే చర్చ కూడా నడుస్తోంది. ఆనం దారెటు అనేది త్వరలో తేలనుంది. అంగన్వాడీలు తక్షణమే విధుల్లో చేరాలని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కోరారు. రాజకీయ కోణంతో సమ్మె సరికాదన్నారు. ఇప్పటికే కొన్ని డిమాండ్లకు ఆమోదం తెలిపామన్నారు. వచ్చే జూలై నుంచి అంగన్వాడీలకు జీతాలు పెంచుతామన్నారు సజ్జల. పది రోజుల్లో విధుల్లో చేరకపోతే కొత్త వారిని తీసుకోవాల్సి వస్తుందన్నారు. అయితే ఎస్మా పేరుతో తమను భయపెట్టలేరన్నారు అంగన్వాడీలు.
ఏది చేయగలమో స్ట్రెచ్ చేయగలమో అంతా చే ఇచ్చేస్తాం. దాని తర్వాత కానప్పుడు అర్థం చేసుకోమని చెప్తాం. ఇప్పుడు కూడా అర్థం చేసుకోమని చెప్తున్నాం. అయితే సిచ్యువేషన్ ఎందుకు చెప్తున్నామంటే మీరే అడుగుతున్నారు కాబట్టి, నోటీసులు ఇచ్చారు కదా అంటారు, అది బెదిరించడానికే అంటారు. కానీ సిస్టమ్ అయితే నడవాలిగా, నడవడానికి ఒక ప్రాసెస్ అయితే ఇనిషియేట్ చేయాలిగా. అందులో భాగంగా చేసింది. ఇందులో ఎవరిని బెదిరించడానికి, ఏ చిన్నపిల్లలు కాదు, అందరికీ తెలుసు, పెద్దవాళ్ళే, బెదిరించడానికి ఏమో
అంటే వాళ్ళు ఎ- ఎ- ఎంత పెంచుతారో చెప్పండి చాలని కూడా అంటున్నారు కదా సార్. ఎంత పెంచుతారనేది చెప్తే చాలు అనే పొజిషన్ కూడా వచ్చారు.
చెప్తున్నాం కదా. అప్పుడు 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 చేస్తాము.
వాళ్ళ కాడికి కిందికి వేసేసారు.
ఇప్పుడు పెంచడం అనేది ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చెప్పాలి? ఎప్పుడైతే పెంచుతారో అప్పుడు చెప్తాము.
అంటే వాళ్ళ వాళ్ళకి చెప్పుకోవడానికి అన్నట్లు అన్నట్లు.
అసలు ఏంటి ఇదేమన్నా ఇది కాదు కదా, రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు చేయగలిగింది చేసినాక మనం చేయగలిగింది చెప్పాము. ఈ ప్రభుత్వం వైపు నుంచి జూలైలో ఎప్పటి నుంచి చేస్తా ఉన్నాం, చెప్పగలిగింది చెప్తాం, ఆ రోజు చూస్తాం, రీజనబుల్గా పెంచుతాం. ఒకవేళ ఏ కారణాల వలన ఒకవేళ అబద్ధం ఆడినామే అనుకుంటే కమిట్మెంట్ ఇస్తున్నాం, ఒకవేళ దాన్ని మాట తప్పారనుకుంటే ఆప్షన్ ఎప్పుడు ఉంటుంది కదా. ఇంతమంది పిల్లలను తల్లులను వీళ్ళని ఇబ్బంది పెట్టే లక్షల ఫ్యామిలీస్ వాటికి సంబంధించి ఆ రోజు చేయకపోతే ఆ రోజు ఆప్షన్ ఎలాగుంటుంది కదా. సమ్మె అస్త్రం అనేది ఆఖరి ఆయుధం, దాంతోనే అన్నీ సాల్వ్ కావు. కానప్పుడు కొన్ని అయినవి తీసుకొని మళ్ళీ వాయిదా వేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు నిజంగా అనుకున్నంత రాలేదు, ఆశించినంత అనుకుంటే ఆ రోజు అప్పుడు ఆప్షన్ ఎలాగుంటుంది, ఓపెన్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది కదా. అంతవరకు ఇంతమందిని సఫర్ చేయాల్సిన అవసరం లేదు కదా.
సో సమ్మె విరమించేంత వరకు ఈ నోటీసుల ప్రక్రియ అయితే కొనసాగుతుంది.
అయిపోయింది, సుమారు ఇచ్చేసినాం
ఎ- ఎ- ఎన్ని రోజులు టైం పెడతారు సార్? అంటే నోటీసుల ప్రకారం?
లీగల్గా ఏదో టెన్ డేస్ ఉంది.
సార్ చర్చలు జరిపారు. ఆయన ఆ రోజు కూడా అదే మాట అన్నారు, జీతాలు పెంచము అని. ఈరోజు కూడా ఎంత రిక్వెస్ట్ చేసినా నాలుగు గంటలు అడుక్కున్నప్పుడు కూడా వేతనాలు పెంచే ప్రసక్తే లేదన్నారు. జూలైలో పెంచుతామన్నారు. జూలైలో పెంచుతామన్నది ఇప్పుడు డిక్లేర్ చేయండి, అందరికీ వార్త అందించాలంటే మీరు ఖచ్చితంగా వాళ్ళకి జూలైలో పెంచుతామని చెప్పండి అంటున్నారు. మీరందరూ ప్రశ్నిస్తే కూడా పత్రికా ప్రతినిధులు మరి పెంచలేమని చెప్తున్నారు. మరి ఐదు సంవత్సరాలు కట్ ఆఫ్ డేట్ పెడుతున్నారు. ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు రేట్లు పెంచినారో ఆలోచించండి అంటే ఆ విషయం పలకడం లేదు. నలభై ఎనిమిది సంవత్సరాల నుండి అతి తక్కువ గౌరవ వేతనాలతో ఈ రోజు వరకు పనిచేసినప్పటికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు వర్కర్స్కి, హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు, మినీ వర్కర్స్కి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ గౌరవ వేతనాలతో ఏ విధంగా మహిళలు కుటుంబం పోషణ, మరి అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి కూడా చర్చల సందర్భంలో మేము స్ట్రైక్లో ఉన్నామని ఇప్పుడు మాత్రమే బిల్లులు వేతనాలు అర్జెంటు వేశారు. నెలల నెలల సంవత్సరాల తరబడి కూడా బకాయిలు ఉన్నాయి. ససేమిరా ఒక్కసారి జగనన్న ఎలక్షన్ కంటే ముందు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుబ్బరామ నేను ఇంటికి వెళ్ళి అడిగితే, అమ్మ నేను హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరం సంవత్సరం వేతనాలు పెంచుతాను, అన్ని సమస్యలు పరిష్కరిస్తాను అన్నాడని చెప్పినారు సార్. జగనన్న దగ్గరకు ఒక్కసారి తీసుకెళ్ళండి, అడిగే అడిగేస్తామంటే అది కుదరదు కుదరదు అన్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతమంది ముఖ్యమంత్రులు వెళ్ళిపోయినారు ఈ పాటికి, ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇట్లా వేతనాల విషయంలో సరే సమస్యల విషయంలో సరే స్పందించిన ముఖ్యమంత్రులే లేరు.
విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు TDP పార్లమెంటరీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. ఆయన ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భోగి మంటలు వేసి ప్రభుత్వం విడుదల చేసిన జీవో కాపీలను మంటలో కాల్చివేశారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ భోగి మంటల్లో పనికిరాని వస్తువులను వేస్తారని, నాలుగేళ్ల తొమ్మిది నెలలుగా పనికిమాలిన ప్రభుత్వం ఉందని అన్నారు. ఎందుకు ఉపయోగం లేని వైసీపీ పాలనను వారిచ్చిన జీవోలను కాల్చి దగ్ధం చేశామని తెలిపారు. మునిగిపోతున్న నావలాంటి పార్టీ వైసీపీ సురక్షితంగా బయటపడడానికి అనేక మంది విడిపోతున్నారని అన్నారు.
గంటా శ్రీనివాసరావు గారిని మేడం గారికి మెమోంటో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఏదైతే గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ రాష్ట్రంలో ఒక పనికిమాలిన ప్రభుత్వం ఉందో, ఎందుకు పనికిమాలిన ప్రభుత్వం అంటున్నామంటే మరి చెప్పిన పని ఏ ఒక్కటి కూడా చేయకుండా, ఏ ఒక్క వర్గం యొక్క ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేర్చకుండా ఇచ్చిన ప్రతి మాట తప్పుతూ మరి ఒక చేతకాని దద్దమ్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది పనికిమాలిన ప్రభుత్వం, ఎందుకు ఉపయోగం లేని ప్రభుత్వం. ఎలాగైతే మన పాత వస్తువులు పరికరాల వస్తువులు భోగిమంటల్లో వేసి దహనం చేస్తూ ఉన్నామో, అలాగే ఈ ప్రభుత్వం ఇచ్చిన జీవోలను కూడా ఇప్పుడే మన నాయకులందరూ కలిపి ఆ భోగిమంటల్లో వేసి దహనం చేయడం కూడా జరిగింది.
TDP అధినేత Chandarbabu ని ఆయన నివాసంలో Congress నాయకురాలు Sharmila కలిశారు. ఈ నెల తన పదిహేడున తన కుమారుడు నిశ్చితార్థానికి వచ్చే నెలలో జరిగే పెళ్లికి రావాలని Chandarbabu ను Sharmila ఆహ్వానించారు. ఈ భేటీలో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని, రాజకీయం చేయాల్సిన అవసరం లేదని తెలిపారు Sharmila. క్రిస్మస్కు కేక్ పంపితే తప్పు పట్టారని, కానీ అప్పుడు Ktr, హరీష్ రావు, కవితతో పాటు పలువురు రాజకీయ నేతలకు కేకులు పంపారని తెలిపారు. రాజకీయాలే జీవితాలు కావని, రాజకీయాలు కేవలం ప్రజలకు సర్వీసు చేయడానికే చేస్తున్నామని తెలిపారు. రాజకీయాల్లో భాగంగా ఒకరికి ఒకరం విమర్శలు చేసుకుంటామన్నారు. కానీ అందరం రాజకీయ నాయకులు ప్రజల కోసమే పనిచేస్తారని అన్నారు Sharmila. చంద్రబాబు ఒక పార్టీకి అధ్యక్షుడు, తాను రాజకీయ Congress పార్టీకి నాయకురాలని తెలిపారు. మాకు ఎలాంటి రాజకీయంగా లావాదేవీలు లేవన్నారు. తమ పెళ్లిళ్లకు చంద్రబాబు వచ్చారు, ఇప్పుడు కూడా తమ కొడుకు పెళ్లికి రావాలని కోరారని Sharmila కోరారు.
రాజశేఖర్ రెడ్డి గారి మనవడు వైఎస్ రాజారెడ్డి గారి పెళ్లి జరుగుతున్న సందర్భంలో చాలా మంది నేను ఇన్వైట్ చేస్తున్నాను రాజకీయ నాయకుల్ని. అందులో భాగంగానే Chandarbabu గారిని కూడా పెళ్లికొచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది. చాలాసేపు రాజశేఖర రెడ్డి గారి గురించి, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి, వాళ్ళ రాజకీయ ఇనిషియల్ ప్రస్థానంలో జరిగిన విషయాల గురించి అన్నీ గుర్తు చేసుకున్నారు, మాకు గుర్తు చేశారు.
ఎక్కువ చెప్పాలి కదా. లోగో పైకి పెట్టా.
చాలాసేపు మాట్లాడాం, చాలా సంతోషం అనిపించింది. వచ్చి ఆశీర్వదిస్తామని మాటిచ్చారు. మా యాక్చువల్లీ మోస్ట్లీ రాజశేఖర రెడ్డి గారి గురించే ఆయన ప్రస్తావించారు. ఇనిషియల్గా వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేశారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు, జీప్లలో కలిసి తిరిగారు. ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్ళారు. అప్పుడు చీఫ్ మినిస్టర్కి వాళ్ళిద్దరూ కలిసి చేసిన ప్రయత్నాలు అయితేనేమి, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఆ కేకు కూడా మేము ఒక Chandarbabu గారికే పంపలేదు, ఇక్కడ Ktr గారికి, కవిత గారికి, హరీష్ రావు గారికి, ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది.
కిందకంటే పెట్టా.
యాక్చువల్లీ the background is, రాజకీయాలు అన్నది జీవితాలు కాదు, రాజకీయం అన్నది మా ప్రొఫెషన్. మేము ప్రజల కోసం చేస్తున్న ఒక ఒక సర్వీస్. ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం. మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది.
ఆర్టీసీ బస్సులో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు బూదనం టోల్ ప్లాజా వద్ద సీఐ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు చేపట్టారు. ఆర్టీసీ బస్సులో సోదాలు చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారని, నిందితుల నుంచి పది కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని సీఐ తెలిపారు. ఒరిస్సాలో గంజాయి కొనుగోలు చేసి తిరుపతికి తరలిస్తున్నారని సీఐ వెల్లడించారు.
ఆదేశాల మేరకు గూడూరు సబ్ డివిజన్ పోలీస్ పరిధిలో బోధనం దగ్గర టోల్ ప్లాజా దగ్గర మనం వెహికల్ చెక్ చేస్తూ ఉన్నాము రోజువారీ. ఈరోజు రాత్రి సుమారుగా early morning four ఓ clock ప్రాంతంలో మనం బస్సును చెక్ చేస్తూ ఉంటే ఒక ఇద్దరు అనుమానాస్పదంగా మనకి మన సిఐ గారికి, గూడూరు రూరల్ మన గూడూరు రూరల్ సిఐ వేణుగోపాల్ రెడ్డి గారికి, చిల్లకూరు ఎస్ఐ గారు అంజిరెడ్డి గారికి అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు తారసపడడం జరిగింది. దాంట్లో ఆ బస్సులో చెక్ చేస్తే వారి వద్ద సుమారుగా ఒక ఐదు ప్యాకెట్స్ అంటే టెన్ కేజెస్ గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. వారిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా వారి పేర్లు ఈశ్వర్, రమణమ్మ, బిలాంగ్స్ టు తిరుపతి వెళ్తున్నామని చెప్పి చెప్పారు. వాళ్ళు తిరుపతిలో ఆటో నడుపుకుంటున్నామని చెప్పారు. వారు ఆ ఐశ్వర్య అతను అతను చెప్పే వర్షన్ ఏంటంటే, నేను చెడు వ్యసనాలకు లోని పేకాట్లో ఆడాను, అప్పులో పడిపోయాను, నాకు వేరే వాళ్ళు చెప్పినందువల్ల నేను అటు ఏఓబి ఒరిస్సా బోర్డర్ దాకా పోయి ఏజెన్సీ ఏరియాలు ఉన్నాయి, అటు సుమారుగా థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ అడవులు ఉంటాయి బాగా, అడవుల్లో అటు వేరే వాళ్ళు ఉన్నారు ఇస్తానని చెప్పారు. దానికి పోయి నేను ఒక పది కేజీలు తెచ్చుకుంటున్నాము. ఇంతకుముందు కూడా వెళ్ళాము మేము, తెచ్చుకొని ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్లకు కానీ, ఈ పాత ఇనుము అమ్మే వాళ్ళకి కానీ, వర్కర్స్కి కానీ, నేను ఆటో నడుపుతుంటాను నేను కానీ, మా అత్తయ్య ఒక ఆమె ఉందంట, వాళ్ళ ముసలమ్మ ఒక ఆమె ఇంటి దగ్గర, ఆమె ద్వారా అమ్మారంట. ఆమె మీద కేసులు ఉన్నాయంట, పోలీసు కేసులు మన వాళ్ళు పెట్టారు, పోలీసు వారు సబ్ వారు ఆమె మీద కేసు పెట్టారు వాళ్ళ అత్త మీద. ఈ విధంగా వీళ్ళు ఈజీ సంపాదన నేర్చుకొని కష్టపడకుండా ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఇలాంటి పనులు చేస్తూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. ఒక మత్తు పదార్థాన్ని వీటిని మత్తు మత్తు పానీయాలు ఏమంటారు వీటిని, వీళ్ళు ఏం చెప్పుకుంటారంటే అక్కడ పోయి ఏదో ఈ గంజాయి తాగితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, గంజాయి తాగితే వాళ్ళు చేసే పనిలో ఉన్న అలసటని.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ఇక ఎంతో సమయం లేదు. రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే ఏపీలో ఎన్నికల హిట్ ప్రారంభమైపోయింది. ప్రధాన పార్టీలన్నీ వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. వైసీపీ అధినేత Jagan నియోజకవర్గాల్లో భారీగా మార్పులు చేర్పులు చేపట్టారు. ఇప్పటికే మూడు జాబితాలను విడుదల చేశారు. దాదాపు యాభై తొమ్మిది నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు జరిగాయి. ఇరవై మందికి పైగానే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు రావని కూడా తేలిపోయింది. అన్ని పార్టీల నేతలు కాలికి బలపం కట్టుకుని తిరుగుతుంటే వైసీపీ అధినేత Jagan మాత్రం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికే పరిమితమయ్యారు. ఆయన ఇంకా సమీక్షలతోనే కాలయాపన చేస్తున్నారు. జనంలోకి రావడం లేదు. పార్టీ అధినేతగా Jagan అప్పుడప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులను విడుదల చేసేందుకు నియోజకవర్గాలకు వస్తున్నారు తప్పించి పూర్తిస్థాయి ప్రచారాన్ని చేపట్టలేదు. ముందు అభ్యర్థులను ఖరారు చేసుకుని ఆయన జనంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అప్పుడైతే ఏ పరిస్థితుల్లో తాను అభ్యర్థులకు మార్చాల్సి వచ్చిందో ప్రజలకు వివరించడానికి అవకాశం ఉంటుందనేది Jagan భావనలా ఉంది. డిసెంబర్లోనే తాను జనం బాట పడతానని గతంలో ప్రకటించిన Jagan ఇంకా కుర్చీ నుంచి కదలకపోవడంతో కేడర్లో కూడా కొంత నిరాశ కనపడుతుంది. Jagan జనంలోకొచ్చి పార్టీని మరింతగా బలోపేతం చేయాలని నేతల నుంచి కేడర్ వరకు కోరుకుంటున్నారు. కానీ ఆయన మాత్రం ఇప్పట్లో కదిలే అవకాశాలు కనిపించడం లేదు.
మరోవైపు TDP అధినేత Chandarbabu మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. రా కదలిరా పేరిట పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలను ఏర్పాటు చేస్తూ కేడర్లో జోష్ నింపుతున్నారు. తొలి విడత మేనిఫెస్టోను రూపొందించిన Chandarbabu దానిని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నారు. సూపర్ సిక్స్ పేరిట ఆయన రాజమండ్రిలో జరిగిన మహానాడులో తొలి విడత మేనిఫెస్టో విడుదల చేశారు. మహిళలను, యువతను, రైతులతో పాటు సామాజిక వర్గాల వారీగా అందరినీ ఆకట్టుకునేలా Chandarbabu జనంలోకి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు Janasena తో పొత్తులతో పాటు పార్టీలో చేరికలను కూడా ఆయన స్వయంగా చూసుకుంటున్నారు. ఏడు పదులు దాటినా Chandarbabu హుషారుగా జనంలో తిరుగుతుంటే ఐదు పదులు కూడా లేని Jagan మాత్రం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికే పరిమితం కావడంపై వైసీపీ క్యాడర్ పెదవి విరుస్తోంది. ఇప్పటికే కొందరు నేతలు పార్టీని వీడి వెళుతున్నారు. ప్రధానంగా ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో కేడర్లో అయోమయం నెలకొంది. దీన్ని తొలగించేందుకు జనంలోకి Jagan రావాలని వారు కోరుకుంటున్నారు. అయితే Jagan మాత్రం తాను కదిలేది లేదని కుర్చీకి అతుక్కుపోయి కూర్చున్నట్లే కనిపిస్తోంది. అభ్యర్థుల ఎంపిక పూర్తయిన తర్వాతనే ఆయన జనంలోకి వచ్చే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. వయసులో పెద్ద అయిన Chandarbabu పరుగులు తీస్తుంటే Jagan మాత్రం ఒంటి మీద బట్టలు నలగకుండా కూర్చోవడం ఏంటన్న కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో సైతం వినిపిస్తున్నాయి. ఎవరేమనుకున్నా Jagan తను అనుకున్నదే చేస్తారనేది జగమెరిగిన సత్యం. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకున్న రాజ్యసభ సభ్యుడు, ప్రముఖ వ్యాపారవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన బాధ్యతలు సజావుగా నిర్వర్తించారా? జిల్లా నేతలను సమన్వయపరిచి పార్టీ పటిష్టతకు ఏదైనా కృషి చేశారా అంటే ఆ పార్టీ కార్యకర్తలే పెదవి విరుస్తున్నారు. ఎక్కువగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో మునిగితేలే వేమిరెడ్డి పార్టీ జిల్లా అధ్యక్ష పీఠమనే ముళ్ల కిరీటాన్ని తలకెత్తుకున్నారనే చెప్పాలి. ఆయన పదవి బాధ్యతలు చేపట్టాక పార్టీలో చోటు చేసుకున్న అంతర్కలహాలు అంతకంతకు పెరిగాయి కానీ తగ్గలేదు. అప్పుడప్పుడు చుట్టపు చూపుగా నెల్లూరొచ్చి వెళ్లే వేమిరెడ్డి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో దృష్టి సారించలేకపోయారనే చెప్పాలి. పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సైతం హాజరు కాలేని ఈ పార్ట్ టైం పొలిటీషియన్ సామాన్య కార్యకర్తకు అందుబాటులో ఉండరనే అపవాదు మూటగట్టుకున్నారు. అడపాదడపా ఆయన నెల్లూరు వచ్చినా రెండంచెల భద్రతా వ్యవస్థను దాటుకుని ఆయనను కలవడం సామాన్య కార్యకర్తకు సాధ్యమనే పని కాదని పార్టీ శ్రేణులే చెప్తున్నారు. అధిష్టానం ఆదేశించలేదో, ఆయనకు తీరిక లేదో తెలీదు. కానీ ఆయన జిల్లా బాధ్యతలు స్వీకరించి ఏడాదిన్నర కాలం దాటినా ఇప్పటికీ జిల్లా కార్యవర్గమే ఏర్పాటు కాలేదు. ఇక పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటలు, ఆధిపత్య పోరాటాల మీద ఆయన కనీసం దృష్టి సారించలేదు.
జిల్లాలో పదవులు పొందిన నాయకుల సేవలు ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న విషయం మీద కూడా వేమిరెడ్డి దృష్టి సారించడం లేదు. ఏడాదిన్నర కాలంలో ఏనాడు ఆయన పార్టీ సమన్వయం సమావేశం నిర్వహించలేదు. నియోజకవర్గాల వారీగా తలెత్తిన అసంతృప్తి గళాలను శాంతింపచేయలేకపోవడంతో చేతులెత్తేయడంతో కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీని వీడగా మరికొందరు పార్టీలో కంట్లో నలుసులా తయారయ్యారు. రానున్న ఎన్నికలకు కార్యకర్తలను కార్యోన్ముఖులను చేసే కనీస కార్యాచరణ కానీ ప్రణాళిక కానీ ఆయన వద్ద లేకపోవడం కార్యకర్తలను అయోమయానికి గురిచేస్తుంది. మొన్న జరిగిన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన తర్వాత కనీసం అంతర్మథన సమావేశం కూడా నిర్వహించలేదు. జిల్లా ఎమ్మెల్యేలను నాయకులను ఒకచోట కూర్చోబెట్టి సమన్వయ సమావేశం నిర్వహించడం లాంటి కార్యక్రమం కూడా చేపట్టలేదు. నెల్లూరు పెద్దారెడ్డి ఇంటిపోరు వీధికెక్కి సొంత పార్టీ నేతలే పరస్పరం కత్తులు దూసుకుంటుంటే చోద్యం చూస్తున్న జిల్లా అధ్యక్షుడు వాటికి పరిష్కార వేదికగే దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. రాష్ట్ర మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం నిర్వహిస్తున్న ఒక్క సర్వేపల్లిని మినహాయించి మిగతా అన్ని నియోజకవర్గాల్లో అసమ్మతి గళాలు శృతిమించి వినిపిస్తున్నాయి. కందుకూరులో ఎమ్మెల్యే మాగుంట మహిధర్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావుల ఆధిపత్య పోరుతో కందుకూరు వైసీపీ నిలువున రెండు వర్గాలుగా చీలిపోయింది. వర్గపోరు తీవ్రమై వైసీపీ శ్రేణులే ఒకరిపై మరొకరు కేసులు పెట్టుకునే పరిస్థితులు నెలకొన్నాయి. పక్కనే ఉన్న ఉదయగిరిలో అటు మేకపాటి ఇటు ఆయన వ్యతిరేక వర్గం కయ్యానికి సై అంటే కాలు దువ్వుకుంటుంటే నిస్సహాయంగా చూస్తుండిపోయారు జిల్లా అధ్యక్షులు. ఫలితంగా మేకపాటి పార్టీకి దూరమయ్యారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత నెలకొంది. చదళ్ల గ్రామంలో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో పదమూడున నిర్వహించనున్న రైతు చైతన్య యువజన ధర్మ పోరాట సభకు ఏర్పాట్లు చేపట్టారు. సభాస్థలాన్ని పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ పరిశీలించేందుకు అక్కడికి చేరుకున్నారు. అయితే సభ నిర్వహించడానికి అనుమతులు లేవని స్పష్టం చేశారు పోలీసులు. దీంతో సభకు అనుమతులు కోరినా ఇవ్వడం లేదని రామచంద్ర యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ధర్మ పోరాట సభను అడ్డుకోవడం పోలీసుల తరం కాదని, రాత్రికి అక్కడే ఉంటానని తేల్చి చెప్పారాయన.
ఈరోజు ఈ పుంగనూరు మండలం చదల్ల పరిధిలో రేపటి ప్రోగ్రాం నిమిత్తం బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసినారు. దాని సందర్భంగా మనం పలమనేరు డిఎస్పి గారికి పర్మిషన్ కోసం లెటర్ పెట్టుకున్నారు. పలమనేరు డిఎస్పి గారు ఇక్కడ పరిశీలించాన్ని దాన్ని రిజెక్ట్ చేసినారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వల్ల ట్రాఫిక్ ప్రాబ్లము, సో వాళ్ళు స్పెసిఫిక్గా ఎక్కడ ఎంతమంది మీటింగ్ గ్యాదర్ అవుతారనేది ఎక్కడ మెన్షన్ చేయలేదని చెప్పేసి, అదేవిధంగా ఉండే సింగిల్ రోడ్డు, ఇది నేరో రోడ్డు కాబట్టి వెహికల్స్ ఫ్లో ఉండడం వల్ల దీన్ని రిజెక్ట్ చేశారు. ఆ విషయాన్ని మేము తెలియజేస్తామని చెప్పేసి అతనికి నోటీస్ సర్వ్ చేద్దామని ఇక్కడ వచ్చినాము. ఆ విషయాన్ని అతను రిజెక్ట్ చేసినారు. అదే విషయం రాసుకోమని చెప్పారు.
అదేవిధంగా ఆ విషయం అతనికి తెలియజేసినాము. తర్వాత ఇక్కడ మీటింగ్ చేయడానికి ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి ఇక్కడ ఏదైనా.
పల్నాడు జిల్లా క్రోసూరు మండలం గుడిపాడలో అర్హత ఉన్న వికలాంగుడికి వైసీపీ నాయకులు పింఛన్ నిలిపివేశారని మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్ ఆరోపించారు. శనగవరపు వీరబ్రహ్మం కుమారుడు శ్రీనివాసరావుకు TDP సానుభూతి పరుడనే కారణంతో పింఛన్ నిలిపివేయడం దారుణమన్నారు. అధికారులు వైసీపీ నాయకులకు కొమ్ము కాయకుండా సదరు వ్యక్తికి పింఛన్ అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు.
దారుణం. ఫిజికల్ గా హ్యాండిక్రాఫ్ట్ గా ఉన్న పిల్లవాడి యొక్క పెన్షన్ ఆపడం అనేది ఎంత దారుణం, ఎంత దిగజారుడుతనం అనేది ఆలోచించాలి. అంటే పార్టీ మారకపోతే పెన్షన్లు తీసేస్తారా? పిల్లవాడు ఏం చేశాడు, ఏ పాపం చేశాడు, ఒకసారి ఆలోచించాలి. విజ్ఞత కలిగిన ప్రజలు కూడా ఆలోచించాలి. దుష్ట దుర్మార్గులకి ఓట్లేస్తే ప్రజాస్వామ్యం నశిస్తుంది. ఏదైతే సంక్షేమాలు రావాలో ప్రభుత్వం నుండి ఆ సంక్షేమాలన్నిటినీ మరి ప్రక్కన అడ్డం పెట్టుకొని తీసేయటం అనేది చాలా దారుణం అనేది నా ఆలోచన. ఎవడైనా సరే అన్నం తినేవాడు, మామూలుగా ఆలోచించేవాడు, కక్షల కార్పణ్యాలు ఉన్న గ్రామాలు కాదుగా ఇవి, ఫ్యాక్షనిస్ట్ గ్రామాలు కాదుగా, తల్లిదండ్రుల మీద ఆధారపడి.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో దారుణం జరిగింది. అడవి పందుల కోసం అమర్చిన విద్యుత్ తీగలు తగిలి మేక కార్తీక్ అనే యువకుడు మృతి చెందాడు. జగ్గంపేట మండలం కాడ్రేగుల గ్రామానికి చెందిన కంపర సత్యనారాయణ అనే రైతు పొలంలో నలుగురు వ్యక్తులు వన్యప్రాణాలను వేటాడేందుకు విద్యుత్ తీగలను అమర్చారు. అర్ధరాత్రి వేళలో అటుగా వచ్చిన మేకల కార్తీక్ విద్యుత్ తీగ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని స్థానికంగా ఉన్న బూబిలో పడేశారు గుర్తు తెలియని వ్యక్తులు. మృతుని కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అంతరాలయ దర్శనం కల్పించకపోవడంపై సింహాద్రి అప్పన్న మాలధారణ భక్తుల ధర్నా చేపట్టారు. దీక్షలకు మండల దీక్షలకు విరమణ తేదీల మార్పుపై భక్తులు మండిపడుతున్నారు. ఆలయ రాజగోపురం ముందే బైఠాయించి ఈవోకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్థానిక పీఠాలకి ప్రయారిటీ కల్పిస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇరుముడి ద్వారా వేలాది రూపాయలు అధికారులకు ఇస్తున్నా దర్శనాలకు కమర్షియల్ చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే సంబంధిత అధికారులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలో నాటు తుపాకీ కాల్పుల్లో యువకుడు మృతి చెందాడు. నాగలాపురం అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. మృతి చెందిన యువకుణ్ణి ఎగువ కంతల చెరువుకు చెందిన ఉమాపతి గౌడ్గా గుర్తించారు. నాగంవాళ్ల ఇళ్లకు చెందిన నాగరాజు, పాండ్య, వెంకటేష్తో కలిసి నిన్న రాత్రి ఉమాపతి గౌడ్ వేటకు వెళ్లారు. వేటకు వెళ్లిన వ్యక్తులు పథకం ప్రకారమే ఉమాపతి గౌడ్ను ఫోన్ చేసి పిలిపించి నాటు తుపాకీతో కాల్చి చంపినట్లు పోలీసులు భావిస్తున్నారు. పాత కక్షలే కారణమని చెప్తున్నారు.
ప్లేస్ చాలు సార్ అందలేదా?
పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి భారీ స్వాగతం లభించింది. నియోజకవర్గంలో చేపట్టిన యూత్ మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి నరసరావుపేట వచ్చారు. సిద్ధార్థరెడ్డికి పట్టణంలోకి ఆహ్వానం పలుకుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం టౌన్ హాల్లో యూత్ మీటింగ్ అండ్ గ్రీట్ కార్యక్రమం నిర్వహించారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త కేకే రాజు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ప్రతి ఏటా ఉత్తర నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ సంబరాల్లో పాల్గొంటారని కేకే రాజు తెలిపారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిండి వంటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని, జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని అన్నారు.
మా దయచేసి ముగ్గులు ఎవరైతే
అందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలు అందరి ఆధ్వర్యంలోనూ కూడా చాలా ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మన సాంప్రదాయం పెద్ద ఎత్తున రంగ రంగవల్లికలు, ముగ్గులు, పిండి వంటలతో ప్రతి సంవత్సరం కూడా ఒక కుటుంబ సభ్యులు ఎంత ఆత్మీయంగా ఉంటారో అదేవిధంగా వైఎస్ఆర్ Congress పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అంతకంటే ఆత్మీయ అభిమానాలతో ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి ఉత్సవాల్లో పాల్గొని అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా మేమందరం కూడా ఈ సెలబ్రేట్ చేసుకోవడం ఆనవాయితీ వైఎస్ఆర్ Congress పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ సంవత్సరం కూడా ఆనవాయితీని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా రేపు రాబో ఈ సంవత్సరం జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ Congress పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో కంటే కూడా మంచి ఫలితాలతో తప్పకుండా అధికారంలోకి రాబోతోంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. వచ్చే సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి కళ, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో పేదవారు పేద కుటుంబం అంటూ ఒక్కడు కూడా ఉండకూడదు, ఎవరికి ఎలాంటి లోటు ఉండకూడదు, అన్ని రంగాల్లోని కూడా పేద వర్గాలు, వెనకబడిన వర్గాల వారు అభ్యున్నతి సాధించాలి, ప్రగతి పదంలో పయనించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం. ఆయన ఆశా శ్వాస కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోని కూడా ముందుకి దేశంలోనే అగ్రగామ రాష్ట్రంగా అభివృద్ధి చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం. ఆయన సంకల్పం తప్పకుండా వచ్చే సంక్రాంతి నాటికి నెరవేరుతుందని ఆశిస్తూ.
ఇది వాటి నా ఊరు నా వార్త వివరాలు. Keep watching news three sixty. నిజం ఆలోచనను మారుస్తుంది.